Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో గంటలో మనకైతే రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతుంది బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మొత్తానికి అయితే సర్వం సిద్ధం చేశారు. మొత్తానికి అయితే రెండు పథకాలకు సంబంధించి అయితే ఈ రోజు అయితే అమలు చేయబోతున్నారు. బ్యాంక్ ఖాతాలో డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఏ పథకాలు ఏ రోజు విడుదల చేస్తారు దానిపై వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో రెండు పథకాలు అయితే అమలు చేయబోతుంది. మరో గంటలో మొత్తానికి అయితే బ్యాంకులో డబ్బులు జమ చేయబోతుంది. అవి ఏ పథకాలు అంటే ఒకటి rythu runa mafi, మరొకటి రైతు భరోసా. rythu runamafi సంబంధించింది ఇప్పుడే లక్ష యాభై వేల వరకు అయితే పూర్తి చేసింది. రెండు విడతల్లో భాగంగా లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల వరకు కూడా మనకైతే కొంతమంది బ్యాంకులో డబ్బులు జమ చేశారు, మరి కొంతమంది బ్యాంకులో డబ్బులు జమ కాలేదు రైతు రుణమాఫీ సంబంధించింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కీలక నిర్ణయం తీసుకుంది. మరోసారి అయితే బ్యాంకుల దగ్గర నుంచి అయితే అర్హుల జాబితా తీసుకుంది. అంటే కొంతమందికి అయితే రుణమాఫీ కాలేదు అర్హులుగా ఉన్నా. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే బ్యాంకుల దగ్గర నుంచి అర్హుల జాబితా తీసుకొని మనకి డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. మరో గంటలో అంటే రూపాయి నుంచి రెండు లక్షల వరకు రైతు మాఫీ చేసింది. కొంతమందికి పూర్తిగా రెండు లక్షల వరకు రైతు మాఫీ అయింది. కొంతమంది అర్హులుగా ఉన్నా కాలేదు కాబట్టి రైతు మాఫీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మళ్ళీ అర్హుల జాబితా అయితే బ్యాంక్ ఖాతా దగ్గర నుంచి తీసుకుంది. కాబట్టి మనకైతే తెల్ల రేషన్ కార్డు ఉన్నా అయితే గ్యారంటీ అయితే ఏం లేదు. తెల్ల రేషన్ కార్డు లేకపోయినా మనకైతే ఈ రైతు మాఫీ చేస్తారంట. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మరో గంటలో బ్యాంక్ ఖాతా డబ్బులు జమ చేయబోతున్నారు. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. మీ బ్యాంకు కూడా పనిచేస్తో లేదో చెక్ చేసుకోండి. మళ్ళీ మీ బ్యాంకు కూడా పనిచేయకపోతే మళ్ళీ డబ్బులు జమ కాదు. అలానే మరో రెండో పథకం వచ్చేసి రైతు భరోసా. గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి గత ప్రభుత్వ rythu bandhu కాస్త ఇప్పుడు ప్రభుత్వ రైతు భరోసాగా మార్చి ఎకరానికి పదహైదు అయితే విడుదల చేస్తామని చెప్పారు. రెండు విడతలుగా, తొలి విడత ఇరవై వందలు, రెండో విడత ఇరవై వందలు. కాబట్టి తొలి విడత సంబంధించి ఏడు వందలు డబ్బులు విడుదల చేయబోతున్నారు. మనకైతే ఐదు ఎకరాలకైతే రైతు భరోసా డబ్బులు అయితే విడుదల చేద్దాం అనుకున్నారు. కానీ మనకైతే రైతుల దగ్గర నుంచి విజ్ఞప్తులు అయితే వచ్చాయి. ఐదు ఎకరాలు వద్దు, పది ఎకరాలు అయితే ఇవ్వాలనేసి డిమాండ్ చేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఐదు ఎకరాలు కాకుండా పది ఎకరాలు ఎవరికైతే ఉందో వాళ్ళకైతే ఎకరానికి ఏడు వందలు చొప్పున తొలి విడత సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తారు. కాబట్టి మనకైతే పది ఎకరాలు ఉన్న వాళ్ళకైతే ఎకరానికి ఏడు వందలు చొప్పున పది ఎకరాలు అయితే విడుదల చేస్తారు మరో గంటలో. కాబట్టి మీ Aadhaar card, ration card, bank book, passbook ఇవన్నీ రెడీ చేసుకోండి. మరో గంటలో ఈ రెండు పథకాలకు సంబంధించిన రైతులు బ్యాంక్ ఖాతాలో డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభాశం అని చెప్పొచ్చు. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching. Thank you.